నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
తగ్గిన నువ్వుల సేద్యం. ఈ ఏడాది దేశంలో రబీ సీజన్ కోసం నువ్వుల సేద్యం భారీగా కోసుకుపోయింది. వృద్ధి చెందని వంట నూనెల ధరలు, సరఫరాకు అనుగుణంగా డిమాండ్ కొరవడినందున ధరలు పురోగమించడం లేదు. రాజస్థాన్లోని పాలి, మెడతా, నాగోర్, బికనీర్ మరియు పరిసర ప్రాంతాలలో రాబడులు బలహీనపడి రెండు వేల బస్తాలకు పరిమితం కాగా, తెల్ల నువ్వులు ప్రతి క్వింటాలు పదివేల తొమ్మిది వందల నుండి పదకొండు వేల మూడు వందలు, గజ్జర్ నువ్వులు స్థానికంగా తొమ్మిది వేల తొమ్మిది వందల నుండి పదివేల మూడు వందలు, విరుద్ధనగర్ డెలివరీ డెబ్బై ఐదు కిలోల బస్తా ఏడు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేల తొమ్మిది వందల ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు రెండు వేల బస్తాల నువ్వుల రాబడిపై హల్లింగ్ సరుకు తెల్ల నువ్వులు తొమ్మిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం సరుకు తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం పదివేల ఒక వందల నుండి పదివేల మూడు వందలు, తొంభై తొమ్మిది శాతం సరుకు పదివేల ఐదు వందల నుండి పదకొండు వేల మరియు ఆరు వందల బస్తాల నల్ల నువ్వులు జెడ్ బ్లాక్ ఇరవై మూడు వేల రెండు వందల యాభై నుండి ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు, సాధారణ రకం పదహారు వేల నుండి ఇరవై మూడు వేలు, క్రషింగ్ సరుకు పదహారు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఐదు వందలు మరియు మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి మూడు వేల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై స్థానిక మార్కెట్లలో సాధారణ రకం తొమ్మిది వేల రెండు వందల నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, మీడియం తొమ్మిది వేల ఎనిమిది వందల నుండి పదివేల నాలుగు వందలు, నాణ్యమైన సరుకు పదివేల నాలుగు వందల నుండి పదివేల ఒక వందలు, గ్వాలియర్, కాన్పూర్ హల్లింగ్ సరుకు పదివేల రెండు వందల నుండి పదివేల నాలుగు వందలు, తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం సరుకు పదివేల నాలుగు వందలు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు రకం ముంబై, ముంద్రా డెలివరీ పన్నెండు వేల తొమ్మిది వందల నుండి పదమూడు వేల రెండు వందలు మరియు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది సరుకు పదమూడు వేల నుండి పదమూడు వేల మూడు వందల ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. పశ్చిమ బెంగాల్లో గత వారం ఏడు వాహనాల సరుకు అమ్మకంపై అన్క్లీన్ నువ్వులు ఆరు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఆరు వందలు, ఫోర్ ఎఫ్ఎఫ్ మైక్రో క్లీన్ మరియు టూ ఎఫ్ఎఫ్ కండిషన్ సరుకు తమిళనాడు డెలివరీ ఎనిమిది వేల ఒక వందల నుండి ఎనిమిది వేల రెండు వందలు, మూడు శాతం ఎఫ్ఎఫ్ సరుకు ఏడు వేల ఏడు వందల నుండి ఏడు వేల ఎనిమిది వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో ఎనిమిది వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఏడు వందలు, నరసారావుపేట, ఒంగోలు ప్రాంతాలలో ఎర్ర నువ్వులు పదివేల నుండి పదివేల ఐదు వందలు, బద్వేలు, కడప ప్రాంతాలలో తెల్ల నువ్వులు పదివేలు ప్రతి క్వింటాలు మరియు విరుద్ధనగర్ డెలివరీ డెబ్బై ఐదు కిలోల బస్తా ఏడు వేల ఎనిమిది వందల ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ట్రిచి, అయ్యరమలై, కరూరు మార్కెట్లలో గత వారం రెండు వేల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై ఏడు వేల ఎనిమిది వందల నుండి పదకొండు వేల ఐదు వందల అరవై, శివగిరి, కొడుముడి, అంతియూరు, బోతపాడి ప్రాంతాలలో పదిహేను వందల బస్తాల కొత్త నువ్వుల రాబడిపై పచ్చ సరుకు ఎనిమిది వేల నాలుగు వందల యాభై నుండి పన్నెండు వేల ఆరు వందల ఇరవై, ఎర్ర నువ్వులు ఎనిమిది వేల నాలుగు వందల యాభై నుండి పదకొండు వేల మూడు వందల ధరతో వ్యాపారమైంది..